Hello, hi, welcome to Jaya's vlogs. ఎదలోని మంచి మాటలు. ఈరోజు ఒక చిన్న మాట, అది నా మాటగా మీకు చెప్తున్నాను. అదేంటంటే, ఈ మధ్యకాలంలో ఈ మన సమాజంలో మనలో కొంతమంది ఏ విధంగా అంటే, మన రిలేషన్లో అంటే వాళ్ళకు ఉన్న రిలేషన్లో వాళ్ళు స్నేహితులే కానివ్వండి, లేదా బంధువులే కానివ్వండి, లేదా ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి ఎవరైనా సరే మనకు దగ్గరగా ఉన్నవాళ్ళు, వాళ్ళు అంత బాగానే ఉంటారు. బాగున్నప్పుడు అంత బాగుంటారు. కానీ ఎప్పుడైతే వాళ్ళ మధ్య ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏదైతే వస్తుందో అప్పుడు వాళ్ళు విడివిడిగా అంటే దూరం అయిపోతారు. దూరం అయిపోయినప్పుడు వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకోరు, అలా అని చూసుకోరు. సరే, ఆ కోపం ఎన్ని రోజులు, కొన్ని రోజులు ఉంటుంది, అలాగే ఉంటారు. అయితే అవతల వ్యక్తికి మన పైన ప్రేమ కానీ, ఇంట్రెస్ట్ కానీ, లేదా మాట్లాడాలి, దగ్గర అవ్వాలి అని ఏదైనా ఫీలింగ్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, సరే అది వాళ్ళ నుంచి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు, అంటే చెప్పుకోలేరు. వాళ్ళ నుంచి మేము కావాలి, దగ్గర కావాలి అన్న విధంగా వాళ్ళకు వాళ్ళు రాలేరు. కాబట్టి వాళ్ళు హర్ట్ అయిన దాన్ని ఏదో ఒక విధంగా ఇప్పుడు చూస్తున్నాం కదా, స్టేటస్లో పెట్టడం కానీ, లేదా ఏదో కొటేషన్ పెట్టడం కానీ అట్లా చేస్తూ ఉంటారు చాలామంది. అయితే ఈ స్టేటస్, కొటేషన్స్ ఇవన్నీ పెట్టడం ద్వారా ఏమవుతుందంటే మనిషి మరింత దూరం అయిపోతారే కానీ దగ్గర అవుతారా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు స్టేటస్ పెడుతున్నారు కానీ ఏ విధంగా పెడుతున్నారు అంటే, చాలామంది ఎవరైనా కూడా వాళ్ళు హర్ట్ అయినప్పుడు ఎదుటి పర్సన్ గురించి అది ఎవరైనా కానివ్వండి, నెగిటివ్ మాత్రమే చెప్తారు. అవునా? నెగిటివ్ మాత్రమే చెప్పడం వల్ల ఆ వ్యక్తి మీరు పెడుతున్న ఉద్దేశం వేరు, దగ్గర అవ్వాలనే పెడతారు ఎవరైనా కూడా. అంటే వాళ్ళ నుంచి మనం బాధపడ్డాం కాబట్టి తిరిగి వాళ్ళని పొందడానికి ఎటువంటి రీజన్ ఉన్నాయి అన్న విధంగా మనం ఈ విధంగా చేస్తాం. కానీ అందులో ఆ స్టేటస్లు పెట్టడము, లేదా వాళ్ళ గురించి నెగిటివ్గా చెప్పడము, లేదా ఇంకెవరికైనా చెప్పడం వల్ల ఏమవుతుంది, ఇంకింత దూరం పెరుగుతుందే కానీ దగ్గర అవుతారా? అంటే డైరెక్ట్ మనం ఒక పర్సన్కి ఎవరైతే ఆర్గ్యుమెంట్ జరిగిందో, లేదా ఎవరైతే దూరం అయ్యారో, లేదా ఎవరి మధ్య అయితే భేదాభిప్రాయాలు ఏర్పడ్డాయో వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకున్నప్పుడు అది వేరే ఉంటుంది. అదే ఇంకొకరు అంటే ట్రయాంగిల్ లాగా ఇలా ఎప్పుడైతే వెళ్తుందో ఆడి నుంచి కొన్ని విషయాలు వస్తే ఆ కొన్ని విషయాలకు మరికొంత విషయాలు జోడిస్తారు, మళ్ళీ ఆ నుంచి ఇంకొకడికి వచ్చేసరికి మరికొంత విషయాలు జోడిస్తారు. సో అలా అది ఉండేది ఇంతే, కానీ అది అయ్యేది ఇంత పెద్దగా పోద్ది. సో ఒక్కసారి ఆలోచించుకోండి. ఏదైనా ఉంటే అవతల వ్యక్తి ఒకవేళ సరే దూరం అయ్యిండ్రు, ఫస్ట్ దూరం అయ్యిండ్రు అన్నప్పుడు ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించకుండా ఫస్ట్ నా సైడ్ నుంచి, అంటే మన సైడ్ నుంచి ఏదైనా మిస్టేక్ చేశానా, తనకి ఎక్కడైనా హర్ట్ అయ్యానా, అంటే వాళ్ళని హర్ట్ వాళ్ళు బాధపడే విధంగా నేనేమైనా మాట్లాడానా అని ఒక్కసారి ఆలోచించండి. ఎస్తమానం మనం అవతల వ్యక్తి తప్పు మాట్లాడిండు, అవతల వ్యక్తి ఇట్లా చేసిండు, వాళ్ళు ఇట్లున్నారు అట్లున్నారు అనే బదులు ఒక్కసారి మన సైడ్ నుంచి కూడా ఏమైనా జరిగిందా, నా సైడ్ నుంచి ఏదైనా మిస్టేక్ జరిగిందా అని ఒక్కసారి ఆలోచించి చూడండి. సరే, మీ నుంచి మిస్టేక్ అయ్యింది అవ్వలేదు అన్న విషయం పక్కన పెడితే అవతల వ్యక్తి కావాలి అన్నప్పుడు మాత్రం కొంచెం తగ్గితే ప్రాబ్లం ఏంటి? సరే పో, మాట్లాడు ఒకసారి, నువ్వు దగ్గరికి వచ్చాక కాదని అంటారా? ఆలోచించండి. కానీ మీరు పెట్టే ఈ ఫార్వర్డ్ మెసేజ్లు లేదా స్టేటస్లు ఏవైతే పెడుతున్నారో వాటి వల్ల మాత్రం ఖచ్చితంగా ఇంకింత దూరం మాత్రమే పెరుగుతుంది తప్పితే ఏ బంధం కూడా దగ్గరికి రాలేదు, రాదు కూడా. అలా ఎక్స్పెక్ట్ చేసిన బంధం మాత్రం ఎంత కాలం కూడా నిలవలేదు. అంటే మీరు బలవంతంగా ఒక వ్యక్తిని దగ్గరికి ఎంతసేపు ఉంచుకుంటారు? వాళ్ళు ఇష్టంగా రావాలి, ప్రేమగా రావాలి. ప్రేమతో వచ్చిన బంధం మరింత ఎక్కువ కాలం నిలబడుతుంది. ఇంకొకరు విడదీయడానికి కూడా వీలుండదు. సో ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తుల తప్పులు ఎంచడానికంటే ముందు మన సైడ్ నుంచి ఏమున్నది, మన సైడ్ నుంచి తప్పు ఉన్నదా, వాళ్ళకి ఏదైనా బాధ అనిపించిందా, ఎందుకోసం ఆ వ్యక్తి ఎలా అయ్యిండ్రు అని ఒక్కసారి ఆలోచించుకొని కొంచెం తగ్గి మాట్లాడండి. పర్లేదు, ఏ బంధమైనా నిలబడుతుంది. తగ్గడం వల్ల ఒక బంధం దగ్గర అవుతుందంటే ఎంత తగ్గినా పర్లేదు. కానీ వాళ్ళను ఎంత మనకు సరే ఆ పర్సన్ అవసరం ఉండని అవసరం ఉండకపోయింది, అవతల వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడినా లేదా వాళ్ళ నెగిటివ్స్ని బయట ఏ వ్యక్తి దగ్గరైనా సరే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. కానీ కొంతమంది కొన్ని చూపిస్తారు బయటికి, కొంతమంది చూపించరు. కొంతమంది వాళ్ళ బయట ఒకటి లోపట ఒకటి అన్న విధంగా ఉంటారు. సో నెగిటివ్ ఉన్న వాళ్ళు బయటికి నెగిటివ్ ఉన్న వాళ్ళు స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. సో అటువంటి వ్యక్తిని మాత్రం అసలే దూరం చేసుకోకండి. ఎప్పుడు కూడా తప్పుని ఎత్తి చూపి మాట్లాడకుండా వాళ్ళ ప్రేమతో దగ్గర చేసుకుంటే ఆ తప్పు కూడా ఒప్పుగా అయిపోతుంది. మీరు గమనించండి, మనం కలిసి ఉన్నన్ని రోజుల్లో కూడా ఆ వ్యక్తి తప్పులు ఉంటాయి కానీ కనిపించవు. కలిసి ఉంటాం, చాలా మంచిగా కలిసి ఉంటాం, బాగున్నారు బాగున్నారు వాళ్ళు ఎట్లుంటారు ఏ పర్లేదు అని చెప్పి చెప్తారు, అవునా? కానీ ఎప్పుడైతే డిస్టర్బెన్స్ వచ్చిందో చలో షురు, అప్పుడు మొదలైంది, వాళ్ళు ఇలా ఉంటారు, వీళ్ళు ఇలా ఉంటారు, ఇలా చూస్తారు, వాళ్ళు ఇలా ఇదట, వాళ్ళు అదట. సో ఇలా రకరకాలుగా వస్తుంది. సో ఫస్ట్ మన నోరు మనం కంట్రోల్లో పెట్టుకొని ఎప్పుడు కూడా అవతల వ్యక్తి గురించి అయితే ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. అది ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి. ఏ రిలేషన్ అయినా కూడా మనకు దగ్గర కావాలని కాపాడుకోండి.
దగ్గర కావాలి అంటే ఫస్ట్ మనం చేయవలసింది ఒకటే, అవతల వ్యక్తి నెగిటివ్స్ని మనం అనకూడదు. మనమేం పైనుంచి ఊడిపడలేదు, అలా అని మనం ఏ మాట పొల్లుపోకుండా మొత్తం న్యాయంగా ఉంటామని ఏ ఒక్క పర్సన్ కూడా ఉండరు అలా, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ సెల్ఫిష్ స్వార్థంగానే ఉంటారు. సో ఫస్ట్ తనను తాను చూసుకున్నాకనే అవతల వ్యక్తి గురించి చూస్తారు. ఎవరైనా సరే, కుటుంబంలో అయినా సరే, బయట వ్యక్తులైనా సరే, ఎవరైనా సరే ఆ ఒక్కటి గ్రహించి ఆ తర్వాత విషయాన్ని ఆలోచించుకోండి. మీరు అక్కడ వాళ్ళకు ప్రియారిటీగా మారుతారా లేదా మీరు వాళ్ళకి నెగిటివ్గా ఉంటారా అన్నది మీ ఇష్టం. ఇది మాత్రం ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, తప్పుగా కూడా తీసుకోకండి. కా కేవలం ఓ మంచి మాటగా చెప్పాలనిపించింది. ఈ మంచి మాట నా ఎదలోని మంచి మాటగా మీ ముందుకు చెప్పాను. Thank you అండి.